నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Malkajgiri parliamentary స్థానం ఈ పేరు వినగానే ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచే ఎంపీగా రిప్రజెంట్ చేశారు కాబట్టి అందరినీ ఆసక్తి రేకెత్తించేటువంటి నియోజకవర్గంగా ఇది కనిపిస్తుంది. అయితే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అలానే నిన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా ఇప్పుడు కాషాయ దళం పూర్తిగా మల్కాజ్గిరి పార్లమెంటరీ స్థానం పైన ఫోకస్ పెట్టిందా?
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
ఎవరు అక్కడ బలమైన అభ్యర్థిగా ఉన్నారు, ఎవరిని బరిలో దింపితే గెలుస్తారు, ఈ అంశాల కంటే కూడా బరిలో పోటీలో నిలవడానికి, ముఖ్యంగా బీజేపీ తరఫున పోటీ చేయడానికే ఆసక్తి చూపిస్తున్నటువంటి వారి జాబితా అమాంతం పెరిగిపోతుంది. అనేక మంది కీలకమైనటువంటి నేతలు అలానే ప్రముఖులు కూడా మల్కాజ్గిరి పార్లమెంటరీ స్థానం పైన ఫోకస్ పెడుతున్నట్టుగా సమాచారం కనిపిస్తుంది. కనీసం ఏడుగురికి తగ్గకుండా ఇక్కడ బీజేపీ నాయకులే తామంటే తాము పోటీ చేస్తామనేటువంటి ఆసక్తి చూపిస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఏంటి మల్కాజ్గిరి పార్లమెంటరీ స్థానంలో ఉన్నటువంటి లాజిక్, ఎందుకు ఇంతమంది దానిపైన ఆసక్తి చూపిస్తున్నారు? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. 2009లో డీలిమిటేషన్ సమయంలో కొత్తగా ఏర్పడినటువంటి నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంటరీ నియోజకవర్గం. మల్కాజ్గిరి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ రిప్రజెంట్ చేసింది, ఒకసారి తెలుగుదేశం పార్టీ రిప్రజెంట్ చేసింది. కానీ గతంలో అధికారాన్ని అనుభవించినటువంటి బీఆర్ఎస్ మాత్రం అక్కడ గెలుపు బావుట ఎగరేయలేకపోయింది. సో ఈ కాన్స్టిట్యున్సీలోకి వచ్చేటువంటి నియోజకవర్గాల్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. మేడ్చల్ కాన్స్టిట్యున్సీ, మేడ్చల్ అసెంబ్లీ స్థానం వస్తుంది, మల్కాజ్గిరి అసెంబ్లీ స్థానం, అలానే కుత్బుల్లాపూర్ అసెంబ్లీ స్థానం వస్తుంది, అలానే కూకట్పల్లి నియోజకవర్గం వస్తుంది, ఉప్పల్ నియోజకవర్గం వస్తుంది. ఈ వీటితో పాటు అటు LB Nagar, Secunderabad cantonment SC reserved స్థానం కూడా మల్కాజ్గిరి పార్లమెంటరీ స్థానం పరిధిలోకి వస్తుంది. గత ఎన్నికలు మనం చూస్తే కనుక 2014 ఎన్నికల్లో మొత్తం ఈ టోటల్ అన్ని సీట్స్ కూడా బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ స్థానాలు అన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ లోక్సభలో మాత్రం తెలుగుదేశం పార్టీ విజయబావుట ఎగరేసినటువంటి పరిస్థితి. అంటే మొత్తం అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ గెలుపొందినప్పటికీ కూడా లోక్సభ స్థానాన్ని మాత్రం దక్కించుకోలేకపోయింది. అలానే 2019లో జరిగినటువంటి ఎలక్షన్, అంటే 2018లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినాయి. ఆ సమయంలో చూస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 3 చోట్ల గెలుపు బావుట ఎగరేసినటువంటి పరిస్థితి ఉంది. అలానే 2019 పార్లమెంటరీ ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ విజయ్ బావుట ఎగరేసినటువంటి పరిస్థితి. అంటే ఆ కోణంలో చూస్తే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి అసలు పట్టు చిక్కలేదనే చెప్పాలి. ఇక ఎప్పుడు చూసినా కానీ బరిలో రెండో స్థానం కాదు మూడో స్థానానికి పరిమితమయ్యేటువంటిది భారతీయ జనతా పార్టీ. మల్కాజ్గిరి పార్లమెంటరీ స్థానానికి సంబంధించి 2014 ఎలక్షన్స్లో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. టీడీపీ నుంచి మల్లారెడ్డి ఇక్కడ బరిలో దిగారు. 5,23,000 ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. 28,000 ఓట్ల మెజారిటీతో ఆయన గెలుపొందారు. అంటే ఓవరాల్గా టీడీపీకి ఇక్కడ కలిసి వచ్చింది. ఎందుకంటే అన్ని ఏ పార్టీకి ఆ పార్టీ పోటీ అభ్యర్థుల జాబితా చూస్తే అన్ని ముఖ్యమైనటువంటి కనిపిస్తాయి. కానీ ఫైనల్గా కలిసి వచ్చింది అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ రెండో స్థానంలో ఉంది, 4,94,000 ఓట్లు దక్కించుకుంది. కాంగ్రెస్ పార్టీ మూడో స్థానం, ఎందుకంటే సర్వే సత్యనారాయణ సిట్టింగ్ ఎంపీ, అప్పటికి ఆయన తెలంగాణ సాధించారనేటువంటి ధీమాతో ఎన్నికలకు వెళ్ళినటువంటి నేపథ్యంలో 2,23,000 2,33,000 ఓట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. ఇక లోక్సత్తా పార్టీ నుంచి జయప్రకాష్ నారాయణ ఇక్కడ బరిలో దిగారు, 1,58,000 ఓట్లు దక్కించుకున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి దినేష్ రెడ్డి బరిలో దిగారు, 1,15,000 ఓట్లు దక్కించుకున్నారు. ఎందుకంటే ఆయన మాజీ డీజీపీగా వైఎస్ఆర్ గవర్నమెంట్లో పనిచేసినటువంటి వ్యక్తి, అందుకని ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో దిగారు. ఇక ఎంఐఎం కూడా ఇక్కడ పనిచేసింది. ఎంఐఎం ధరణికోట సుధాకర్ను బరిలో దింపింది, 18,000 ఓట్లు దక్కింది. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ మాజీ ఎమ్మెల్సీ, తెలంగాణ మేధావి, ఆయన ప్రముఖ విశ్లేషకుడిగా కూడా ప్రజలందరికీ కూడా పరిచయం. ఆయన కేవలం 13,000 ఓట్లకి పరిమితమైనటువంటి పరిస్థితి. సో ఇది మొత్తంగా 2014లో జరిగినటువంటి పరిణామం. 2009లో రిప్రజెంట్ చేసినటువంటి ఈ నియోజకవర్గం నుంచి రిప్రజెంట్ చేసినటువంటి కాంగ్రెస్ నాయకుడు సర్వే సత్యనారాయణ కేంద్ర మంత్రి అయ్యారు. అలానే మల్లారెడ్డి ఆ తర్వాత పార్టీ మారి టీఆర్ఎస్లోకి వచ్చి ఆయన రాష్ట్ర మంత్రి అయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ నియోజకవర్గానికి సిట్టింగ్గా రిప్రజెంట్ చేసి నిన్న మొన్నటి వరకు రిప్రజెంట్ చేసినటువంటి రేవంత్ రెడ్డి ఏకంగా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. అందుకనే ఈ కాన్స్టిట్యున్సీ మీద అంత ప్రత్యేకమైనటువంటి ఫోకస్ ఉంటుంది. ఈ ఓవరాల్గా 2014లో జరిగినటువంటి ఈక్వేషన్స్ అన్నింటిలో ఇక్కడ బీజేపీ మనకు కనబడదు. ఎందుకంటే బీజేపీ తెలుగుదేశం కలిసి పోటీ చేసినాయి కాబట్టి ఇక్కడ బీజేపీ ఓట్ షేర్ కూడా ఉంది అనేటువంటి అభిప్రాయం ఉంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ నాయకులు మల్కాజ్గిరి పైన ప్రత్యేకమైనటువంటి గురి పెట్టినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈసారి గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే జాతీయ సార్వత్రిక ఎన్నికల్లో భాజపాకి ఎక్కువగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం పైన ప్రజలకు ఉన్నటువంటి పాజిటివ్ ఓటు అనేది కలిసి వస్తుందనేటువంటి మాట చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఇప్పుడు అభ్యర్థులుగా తమను తాము క్లెయిమ్ చేసుకున్నటువంటి నాయకుల జాబితాను ఒకసారి పరిశీలించి చూద్దాం. ఎందుకంటే అసెంబ్లీలో ఓటమి పాలైనటువంటి కీలకమైనటువంటి నేతలు చాలామంది కూడా ఇక్కడ ఆసక్తి కనబరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈటెల రాజేందర్ ఇక్కడ నుంచి బరిలోకి దిగాలని మల్కాజ్గిరి నుంచి ఆశిస్తున్నట్టుగా ఓ సమాచారం ఉంది. ఆయన తన అభ్యర్థిత్వాన్ని పార్టీకి ఇప్పటికే రిప్రజెంట్ చేసినట్టుగా తెలుస్తుంది. అలానే కేంద్రంలో కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి మురళీధర్ రావు ఆయన కూడా ఇక్కడి నుంచి బరిలోకి దిగాలని ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక చాడ సురేష్ రెడ్డి మాజీ ఎంపీ, మల్కాజ్గిరి నియోజకవర్గంలోనే తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని భావిస్తున్నారని తెలుస్తుంది. కూన శ్రీశైలం గౌడ్ ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయినటువంటి నాయకుడు, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇప్పుడు లోక్సభ పరిధిలో ఆయన బరిలోకి దిగాలని ఆశిస్తున్నారు. అలానే పన్నాల హరీష్ రెడ్డి స్థానిక నాయకుడు, ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డటువంటి నాయకుడు కాబట్టి ఆయన తనకి ఈ టికెట్ రావాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక కరుణా గోపాల్ ప్రముఖ స్పీకర్, అలానే పార్టీకి సంబంధించి ఒక వ్యూహకర్తగా కూడా వ్యవహరిస్తున్నటువంటి నాయకురాలు, ఆమె ఇక్కడ ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే మల్క కొమరయ్య, ఈయన ఒక ఎడ్యుకేషనిస్ట్, అనేక విద్యా సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తి, ఆయన కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా మల్కాజ్గిరి నుంచి బరిలోకి దిగాలని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ నియోజకవర్గానికి కూడా లేనటువంటి పోటీ ముఖ్యంగా మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించి బీజేపీలో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఫైనల్గా టికెట్ ఎవరికి ఇస్తారనేటువంటి విషయం అప్పుడే తేలకపోయినప్పటికీ కూడా మొత్తంగా కనీసం 7 అభ్యర్థులు తమకు కావాలంటే తమకు కావాలనేటువంటి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఫైనల్గా అధిష్టానం ఎవరిని వరిస్తుంది, ఎవరికి అవకాశం ఇస్తుంది అనేటువంటి విషయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.